పోయినా నాకు మంచిగా అయింది.
ఇక ఏమనుకున్నావు?
తులసి నేను తలకాకు, తులసాకు, తమలపాకు, ముద్ద కర్పూరం, కొబ్బరి నూనె పెట్టి చెప్పి విన్నా.
తలకాయ ఏమి తులసాకు నేను చెప్పే విన్నావు, ఇనే అది అంటించుకున్నావు. నేను చెప్పలే, ఈయన చెప్పే ఈయనే అంటించుకున్నావు.
అది అంటించుకున్నా, చేసుకున్నా. ఆ ప్రయత్నం చేసుకున్నా.
ఇది
ఆ ప్రయత్నం నేను చేసుకున్నా ఇంటికాడ. నేను చెప్పి నేను చేసుకున్నా ఇంటికాడ. ఇంటికి వచ్చి విన్నా. విన్న తర్వాత ఇంటికాడ చేసుకున్నా. చేసుకున్న మొక్క మొక్కోడు అయిపోయింది. వచ్చినాక మొక్కోడు ఇచ్చిపోయినా. పదహారు పదివేల పదహారు ఇస్తాను.
ఇప్పుడు నేను ఎవరికి ఎవరు చెప్తాను నేను ఈ మాట?
ఏం విన్నా సార్, ఈ విధంగా చేసుకుంటే బాగు మంచిగా అయితే అని చెప్పినావు.
ఏమని ఏమాకు
తులచాకు, తమలపాకు, ముద్ద కర్పూరం, కొబ్బరి.
ఎంత కట్టిందా?
లక్షలు కాదు సార్, నాకు అంత రెండు వేలు కూడా పదిహేను వందలు కూడా రాలేదు.
ఫస్ట్ ఎంత కట్టింది?
నాలుగు లక్షలు సార్, నాలుగు లక్షలు.
నాలుగు లక్షలు. మళ్ళీ
కర్నూలు కర్నూలు అయిపోయింది, హైదరాబాద్ అయిపోయింది, ఈ రెండు అయిపోయాయి.
కర్నూలు హైదరాబాద్ రెండు అయిపోయి ఇక్కడికి వచ్చినాడు.
మళ్ళీ ఆకలి ఉంటుంది ఇది
చేయాలని డాక్టర్, ఆపరేషన్ చేయాలని డాక్టర్ కూడా.
ఆపరేషన్ చేసి
మళ్ళీ మళ్ళీ ఎట్లా బాగా అయింది?
అమ్మ ఇచ్చింది నాకు బలం, అమ్మ ఇచ్చింది బలం నాకు.
కానీ ఆపింది మళ్ళీ ఆపి ఎప్పటికైనా రాకూడదు. యాకిస్తాను, అది మళ్ళీ వస్తుంది.
సార్ సార్
మళ్ళీ రాకుండా ఎప్పటికీ ఇది దీన్ని అప్పుడు ఏం చేసావా దంచు.
సార్ సార్ అదే
ఇది తలకాయ ఎప్పటికి రాకూడదు.
సార్
ఏమి నువ్వు నాలుగు లక్షలు ఖర్చున బాగా నువ్వు జాతరకి నాకు తోక బట్టి పడుతుంది.
సరే సార్,
నీ తలకాయ బాగా దానికి నాకు తోక పడుతుంది.
ఓకే సార్,
కొంచెం
ఏనా నువ్వు నాలుగు లక్షలు ఖర్చు పెట్టినావు, కాలేదు.
అట్లే సార్
నేను బాగా చేసిన, నువ్వు జాతరకు తోక ఖర్చు తప్పదు.
చేస్తా సార్.
దేవుడికి
జాతర ఇప్పుడు ఎప్పటికీ రాకూడదు ఇది.
ఓకే సార్, చేస్తాను.
ఏనా
నేను మాట తప్పేది లేదు. అమ్మకి ఒకటి చెల్లించుకుంటాను.
ఇది మన నా మీద పరిపెట్టు. గెలిచినాక చూసుకొని రావు.
ఓకే సార్.
మన గెలిచినాక నేను అక్కడ నేను
లేదా?
అంటే అంత ఇంకా
ముఖ్య తాత మొత్తం తాత అనేది సాయిబాబా అయితే సాయిబాబా తాత అనేది, మళ్ళా ఎలా తాత ఎలా తాత అనేది, అది ఇంకేది అమ్మా ఇంకేది అనేది అన్ని ముక్కులు ముక్కులు ఆడి ముక్కు అవే ఎమ్మెల్యే అదే కొట్టేది.
అందరినీ అట్లే మొక్కేది.
ఏటు ముక్కులు చెల్లిరా ముక్కు అంటారా చెల్లిరా అవే కట్టలు పెట్టేది.
అవును, ఎవరు తెలియదు అణిగిపోతారు.
అహంకారం పెరిగిపోతుంది.
అట్లా ఉండకూడదు కానీ
నేను ఛాన్స్ ఇస్తాను ముక్కు అమ్మా, గెలిస్తే నన్ను పరిపెట్టుకో. గెలిస్తే అమ్మా ఇది ఇస్తాను ముక్కుమో. పుత్త శివ ఆడపిల్లదే శివ శివమ్మ పెట్టాల, ఆడపిల్ల పుడితే శివమ్మ, ఆ కొడుకు ముత్యాల శివ పెట్టాల.
ಹ್ಞೂನವ್ವ. ಹ್ಞೂ ಹ್ಞೂನವ್ವ. ಹ್ಞೂನವ್ವ, పెడతాను.
ఇది గుర్తుపెట్టుకో.
ಹ್ಞೂನವ್ವ.
బాయమ్మ అమ్మ దగ్గరికి పోతే పిల్లల సంతానము అన్నీ ఇస్తుందమ్మ, అందరిని చూస్తా చల్లగా అనుకోనివన్నీ నెరవేరుస్తుంది ఆయమ్మ. నీకు రా పెద్దమ్మ అని చెప్తుంటామా, అందుకే నేను
మా ఇస్తే నా పేరు పెట్టాల
ಹ್ಞೂ, ಇಡ್ತೀನವ್ವ, ಇಡ್ತೀನವ್ವ, ನಿನ್ನ ಹೆಸರು ಇಡ್ತೀನಿ.
పెడతాము.
మీ గుళ్ళి.
ಹ್ಞೂ, ಸಿಗ್ತಾವವ್ವ. ಹ್ಞೂ.
అల్లం అల్లం
ಹಾಂ.
ఉಳ್ಳಿ సిಗ್తావు
ಹ್ಞೂನವ್ವ, ಸಿಗ್ತಾವ, ಉಳ್ಳಿ ಸಿಗ್ತಾವ.
అల్లం చిత్తే
అలస.
ಹಾಂ.
కన్నడలో నేర్చుకుంటుంది.
అనుకో.
ఇప్పుడు బాగా రాలేదు ఎట్లా మళ్ళీ కాయ కొట్టాలి. మీ ఆయన తొమ్మిది చుట్లు, నీ తొమ్మిది చుట్లు బాగా గుర్తుకు చెయ్యి.
ಊನವ.
ఫస్ట్ నీ చుట్లు కాజేయి, నీ చుట్లు కాజే, మళ్ళీ మీ ఆయన చుట్లు కాజేయి. ఒక కాయ ముందర పెట్టు, తొమ్మిది చుట్లు లేకపోతే నీ కాయ కొట్టు, మా బావ కొడుతున్నాడను. ఏంది తిరిగి నువ్వే
బాగా
ಊನವ.
కొట్టు, మా బావ కొట్టినాడు.
ಊನವ. ಊನವ.
అంద
మన బా మళ్ళీ తిరిగి మా బావకాయ నేను కొడుతున్నానని అని కొట్టాల.
ಊನವ.
కొట్టినాక అయ్యా మీ పదకొండు నువ్వు నాగపై పసుపు దిక్కలు ఇట్లా
ಊನವ. ಊನವ.
కృష్ణ
ಅರ್ಶಿನ ಹಚ್ಚಿಟ್ಲು ನಾಗಪ್ಪನ.
అది తిక్కే పదకొండు సోమవారం పొద్దు అది మెత్త తగులుతుంది.
ಹ್ಞೂ. ಊನವ.
అప్పుడు మెత్త తగిలితే నీ పై కుక్కలు పడి పుడుతుంది.
ಹ್ಞೂ.
అప్పుడు నీ సంతానం నిలబెడతా. ఇది గుర్తుపెట్టుకో.
ಊನವ.
ఎప్పుడు కుక్కలపై పుట్టిందంటేనా నీ సంతానం నిలబడట్లే, ఇది గుర్తుపెట్టుకో.
ಊನವ. ಊನವ.
నీకన్నీ గుర్తు చెప్పగలనా?
ಹ್ಞೂ.
రెండు రోజులు ఎంత చేస్తావా?
ಮಾಡ್ತೀನಿ
ಹ್ಞೂ, ಮಾಡ್ತೀನವ್ವ.
ఇరవై రెండు రోజులు ఎంత చేయాలా? నువ్వు ఊళ్ళో పన్నెండు రోజులు తాగల, పదకొండు సంవత్సరాలు పుట్ట అది
ಹ್ಞೂನವ್ವ, ಮಾಡ್ತೀನವ್ವ.
ಅರ್ಶಿನ.
ಹ್ಞೂ, ಅರ್ಶಿನ.
తిక్కల పోయి కాయ కాయ నన్ను కాయ కొట్టుకుపోయి ఆడ ఆడ ఉయ్యాల కట్టద్దు నువ్వు
ಹ್ಞೂನವ್ವ. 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 ಹ್ಞೂ.
చేతుకుంటుందా? అయితే అది ఊపు తొమ్మిది నువ్వు
ಹ್ಞೂ. ಹ್ಞೂನವ್ವ.
అప్పుడే దిగిపోయినా. సాయంత్రం మా నాయన మా బాబాయ్ తొలగొచ్చి ఆకలి మంది ఇచ్చింది, ఎర్రగా అయిపోయినా. ఇట్లా ఆదోని పోయి రాపు తగ్గిపోతుంది. ఇంకా అదే లాస్ట్, నాకు కడుపు నొప్పి లేదు, ఏం లేదమ్మా.
ఆకిచ్చా
పోగొట్టుకున్నాం డబ్బులు, ఒక లక్ష పైన డబ్బులు పోగొట్టుకున్నాము.
ఏందా?
ఆటో నడిపిన డబ్బులన్నీ నాకే చూపించినాడు.
ఇంట్లో పెట్టుకుందాం అంటే మంటలో పెడదాంలే అనుకున్నా. ఇంకా బతికితే ఇంట్లో పెట్టుకున్నాం, లేదంటే మంటలో పెట్టుకుందాంలే అనుకో. మా మరిది ఉండే ఆ పిల్లడు, అన్నయ్య ఇట్లా ఆడ బాగా చెప్తుంది అటు పోదామా అని. అయినా కూడా మళ్ళీ ఓ రోజు ఆసుపత్రి పోయినా, మళ్ళీ అట్లా ఏడుస్తుంటే ఆయన అయితే డిశ్చార్జ్ చేయను అంటున్నాడు లక్ష్మీనారాయణ. మాకు తెలిసిన ఆయన ఉంటే మా చిన్న ఆయన ఆడ లెక్చరర్ చిన్న ఇట్లయితే స్వామితో పోయేస్తాము, చేత కాదు డబ్బులు అంటే మళ్ళీ అప్పులు చేసుకోవాల్సిందే అంటే, సరేలేమ్మా నేను చెప్తాను తోలుకొని పోమను అంటే ఇంకా వచ్చి ఇంకా అప్పుడు బండి వేసుకొని మా మరిది మా ఆయన ఇద్దరు తోలుకొని వస్తే ఆడ ఇంకా కుటుంబంలో ఊర్లోనే ఉంటారు.
సాయంత్రం వచ్చి
అప్పుడు ఆడ లాస్ట్లో అట్లా కూర్చోయిండ్రంట.
సమైక్య
అట్లా పిలిచి తమలపాకు ఇచ్చినావంట. ఇంకా అప్పటి నుంచి ఏం లేదు, మళ్ళీ ఇంక పెళ్ళి అయిపోయి
మళ్ళీ ఆకలే ఉంటుంది, ఈ ఆకలే ఉంటుంది, ఈ ఆకలే ఉంటుంది.
ఏమో నేను రాలేదు. ఇంక అప్పటి పెళ్ళి అయిపోయినా.
రెండు రెండు దురుగుంటాయి అబ్బా, రెండు దురుగుంటాయి పోసినాను. అది కొబ్బరి నూనె దంచి జై శ్రీరామ్ అంటే ఏముండదు.
ఎప్పుడు ఏడుస్తానే.
ఏ ఈ ఆకలి బాగొడతా,
సరే.
బాగా చదువుకోమ్మా, బాగా చదువుకో. ఆట కారు వేసుకుని నువ్వు బాగా చదువుకో, ఈ తలకాయ చెక్కించుకో.
నీ నీకే నమ్మకం
అదే ఇంక నాకు కూతురికి ఇట్లా అయింది, మా ఆయనకి అప్పుడు పాట అట్లా ఈ పాపకు బాగా అయినాక ఆయనకి అట్లా కాళ్ళు పడిపోయినా కాళ్ళు పడిపోయినా నన్నేకోకుండా ఆటో నడుపుతున్నా.
ఇది కాలు పడిపోయిందా?
ఆ రోజు నేను కరువు పని పోయి వచ్చి ఇట్లే పని మళ్ళీ సాయంత్రం పని ఇప్పుడు
అది ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నాడా?
బాగున్నాడవా?
బాగున్నాడు ఇంక ఇప్పుడు.
అదే గిడే గిడే పోతే కాడి ఎద్దు దీన్ని దంచి నుండు దంచి నుండంటే ఏముండదు.
సరే.
నిమ్మకాయ కాయ రెండు బంగ బంగ
ఇక్కడి నుంచి మొక్కుకుని వెళ్ళినాక తను అంటే ప్రెగ్నెంట్ అయింది, కడుగుతాను బాబు.
బాగుంటాడా?
ఆంజనేయ స్వామి గుడిలో.
రాముడు పెద్ద పౌరుగా నీ ఆయన చెప్తే కాదు, అది చెల్లదు. ఈడ ఈడ కొట్టాల రాముడు కూడా ఉంది.
సరే, తెలీదు.
అది అన్యకులుగా రాముడు గుడిలోనే చేయాల.
ఆహా, ఆంజనేయ స్వామి గుడిలో రామునికి చేసినారు స్వామి.
ఒక మూడు కేజీ నూనె ఇచ్చి ఆ నూనె పలకల నువ్వు మబ్బు బాగా పోతావా, ఇతర బాగా పోతావా?
సరే సరే, కరెంట్ ఉంటే బాగా.
నువ్వు ఆ రాళ్ళకి వెళ్తారు పెట్టినావంటే నూనె ఆ దీపం ఏం తెలిగితే ఈ బా సంసారం తెలుగుతుంది.
సరే, చేసి
ఇది గుర్తుపెట్టుకో. ఏమి
చేపిస్తాను.
పెళ్ళైనా నా బద్ద ఓడిపెట్టాల, పెళ్ళైనాక కనుక్కోవాలా ఎట్లా కూడా బియ్యం పోసేది కాదు.
తెలీదు.
నేను చెప్పినా చేసుకో. మీకేం నమ్మకం మీకు కూతురు సంతానం ఇది కాబట్టి ఒక నమ్మకమైంది మీకు.
అవును
ఇంటికి వచ్చి ముక్కోమై నిమ్మకాయ వేసుకున్నా, ఆ నిమ్మకాయ నాకు ఆ ముట్టి అట్లనే పడింది.
అవును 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 సార్.
ఇది నిమ్మకాయ ఇచ్చింది, ఆ నిమ్మకాయ అట్లనే పడింది. నాకై నేను కాయ ఇస్తాను. సోడా పడేసి పిండి ఇస్తాను. ఓకే,
నమ్మకంతోనే వచ్చినాను,
మరి దీన్ని బాగా చెప్తావా? మళ్ళీ మళ్ళీ సీను కాబట్టి చూపిస్తావా?
ఏమైనా చేపిస్తా.
చేపిస్తాంలే స్వామి.
పాలాభిషేకము పదకొండు లీటరా, ఇరవై ఒక లీటరా, యాభై ఒక లీటర్ మీ ఇష్టం. బాగా అయితే బిలిపిత్రాకు తీసుకొచ్చుకో. ఓం నమ శివాయ అని. ఆ చెట్టు కూడా మీకు అనుకూలంగా ఉంది.
ఉన్నాది ఉంది ఉంది ఉందాదిలే
ఆ చెట్టు కూడా మీకు అనుకూలంగా ఉంది చెట్టు కానీ మీ చెట్టు కూడా అనుకూలంగా ఉంది. అది బిలిపిత్ర చెట్టు అనుకూలంగా ఉంది.
అదే పని వాళ్ళ ఇంటికాడ.
ఉన్నాదిలే, మా ఇంటి ముందరే ఉంది.
ఎక్కడుంది
మా ఇంటి దగ్గరే ఉంది.
ఏడాడ ఎట్లా ఏమని మరి మాకేం తెలుస్తుంది పోయేది?
అట్లా లే వాళ్ళ ఇంటిగా చెట్టుని మాకెట్లా గొత్తు?
మరి నువ్వు పోయి తిరుగుతుంటావు పోతాయి కదా, మా ఎట్లా పోతాయి?
నేను పైన చూసినావా? నువ్వు చూసినావా? నేను చెప్పిన ఇది ఎక్కడ చెప్పు, పోయిన కల్లా చెప్పు, ఎక్కడెక్కడ పోయినా?
బెంగళూరుకి అంత అంత లెక్క పోయేసినాం. ఎక్కడ బెంగళూరుకు పోయేసినాము.
అనంతపూర్లో మొత్తం స్కిన్కి సంబంధించినటువన్నీ చేసి చూసినాం స్వామి.
ఇక్కడ మంతర్ నీళ్ళు అన్నీ
మంత్ర నీళ్ళు తాగినాం, బెంగళూరు వరకు కూడా పోయి వచ్చినాం, అస్సలు బాగా.
వస్తాయి, ఒక గంట ఉంటాయి, పోతాయి.
ఇప్పుడు ఆరేళ్ళు అవుతుంది. నవ్వలు మంటలు
ఒక.
ఎండుపోకు పసుపు దాంట్లో పిల్లకుండా అది అది పాలు దంచాల. ఇది పాలు దంచి
పాల్లో దంచల్లా.
ఒక షెడ్ వేసుకో, వేసుకుని బాగా తిప్పుకో, బాత్రూమ్ నుంచి కూర్చో, అంత పని చేసి బాగా నిదానంగా తిక్కి పో బాగా ఇంతసేపు ఉండి, లేదా సందక పట్టించుకోకయా తిక్కో, చీర కట్టుకో, లంగా కట్టుకో, అన్నీ చేసుకో, పత్తి నీళ్ళు పోసుకో, సంతకాలు తిక్కో, పత్తి నీళ్ళు పోసుకో.
సరే సరే.
అట్లా ఓం సోమవారం కురాకు తినకూడదు చెప్పాను. సోమవారం నా పొద్దు కురాకు తినకూడదు
తినను స్వామి, తినను స్వామి.
చెప్తాను. మళ్ళా ఎసరు మిగిలింది అది సోమవారం తినవద్దు. మా తిన్నాక ఉండేము తినేదే సోమవారం మాత్రం తినొద్దు. నేను తిన్నా చెయ్యి. శివుడికి యాభై ఒక లీటర్ అభిషేకం చెప్తాను. పాలు
యాభై ఒక లీటర్. సరే స్వామి.
బాగైతే శివుడికి అభిషేకం యాభై ఒకటి.
సరేలే.
అయ్యో ఆ పాలే మళ్ళా ఎందుకంటే బాగా ఒక ఎవరి ఆ పాలు పోయిలా ఎందుకంటే పాలు పోయకూడదు. మా గుర్తు ఎవరు చేసినా ఆ పాలు వేసు పుట్టలేకపోతే ఎందుకంటే పాలు పోయకూడదు.
చేస్తావు
ఎట్లా
మాకేమీ కనపడదు. బాగా అయినప్పుడు బాగా అయింది, ముత్యాలమ్మ దగ్గరికి పోయింటే అనేది ఒకటి గుర్తు.
మళ్ళీ నీకు యాభై గంటలు మళ్ళీ ఎక్కడ వాయా అంటే ఇది
నా తమ్ములపాకు ఇచ్చింటివి, తమ్ములపాకు తమ్ములపాకు తిన్నాను. ఇంకెట్ల పోయినావో తెలియదు నీకు గుర్తుంది. పడదు అదే
మళ్ళీ నేను ఎట్లా బాగా ఇది
మాకేం కనపడుతుందో బాగా అయిందో మాకు గుర్తు అయింటది, మాకెట్లా కనపడుతుంది అదే.
నువ్వు చెప్పిందే చేసింది బాగైంది అంతే.
మళ్ళీ ఏం తిరిగి బయట ఆసుపత్రికి?
నువ్వు ఆంజనేయ స్వామి ఫోటోకి మూడు బాటలు పాదాలకు ముట్టించి చీకాకు పోయేటప్పుడు నుంగి పోమని చెప్పినావు. నువ్వు చెప్పినట్ల నేను చేసినాను. డాక్టర్లు యాభై ఉన్నావన్నోళ్ళు ఏటివి లేదు, నాలుగు ఉండవని తీసి గిన్నెలా చేసి ఇచ్చిరి. ఇంక ఏడ పీసి చేసినావో ఏడ బాగా చేసినావో నాకేం బాగున్నామా.
మీరు నిమ్మకాయ ఇచ్చినారు. నిమ్మకాయ ఇచ్చిన తర్వాత ఆమె క్యాన్సర్ ఉన్నది, బతికిన బాగా చూసుకోండి అని చెప్పాను. నిమ్మకాయ ఇచ్చినాక పొద్దు లేచి పారాడుతుంది బాగా.
అన్నం తినకుండా అయిపోయింది స్వామి. మీరు ఇచ్చిన నిమ్మకాయతో రసము, నిమ్మకాయ రసం చేసి
కాకరకాయ రసం అది ఉడకబెట్టి తాగమని చెప్పినారు. అది తాగింది. ఆమె పని ఆమె చేసుకుంటుంది, లేచి పారాడుతుంది స్వామి.
నమ్మచ్చా?
అదే స్వామి, నీ మీద నమ్మకంతో వచ్చినాం మేము.
అది మీ నమ్మకంతో అది మీరు చేసినారు.
ఆ నమ్మకం నిలబెట్టినావు మాకు.
ఆ నిమ్మకాయలు ఏమి ఇచ్చినారు, మీరే ఇచ్చినారు అది
ఆ నమ్మకం నిలబెట్టినావు మాకు.
నమ్మ
చెప్పినారు. కర్నూలు హాస్పిటల్లో, ఒమేగా హాస్పిటల్లో చూపించినాము. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినాక ఇది మన ఇంటికాడ ఉన్న వాళ్ళు చెప్తే ఇంటికి వచ్చినాము. వచ్చిన తర్వాత నిమ్మకాయ అది ఇచ్చినారు, తాగింది. ఒక మూడు నాలుగు వారాలు ఆమె రాలేదు, నేనే వచ్చి తీసుకుపోయినాను. బాగైంది. ఇప్పుడు ఆమె అంతగా ఆమె ఆమె పని ఆమె చేసుకుంటుంది.
ఆయన పని ఆయన చేసుకున్నాం.
నా తిరుపతి నమ్మద్దు. తిరుపతి
అమ్మని మొక్కుమైన తర్వాత నాకు పెళ్ళి కన్ఫర్మ్ అయింది, ఇప్పుడు బాగుంది.
వీడికి వచ్చిపోయినాక పెళ్ళి అనుకున్నాము, అది కానీ నెరవేరుతుంది.
ఇక ఆయనకి దీంట్లో శక్తి వస్తాను,
ఇస్తాను ఇస్తాను.
దీంట్లో శక్తి వసిస్తాను. ఏ అటు
ఈమెకు సంతానం కావాలని వచ్చింది స్వామి ఇప్పుడు.
ఇదే మా ముక్కు ఎత్తుకోండి, నేను ఏదో పోతున్నాను. రెండు ఒకటే కుటుంబంలో శ్రీమంతం పోతానే ముగ్గురు కోమాలు పోయినారు. యాడ ఇది తిరుపతి దగ్గర, అది శ్రీమంతం పోతండి. ఒకటే కుటుంబంలోనే ముగ్గురు కోమాలు పోయినారు. ఒకడు ఎగిరినాడు, ఇది
ముగ్గురు ఎగిరినారు, ముగ్గురు కోమల పోయినారు.
ఒకడు ఎగిరినాడు, ముగ్గురు కోమాలు పోయినారు. మిగతా దెబ్బలు కంచికాయల పక్క, సీట్ల పక్క అంతా అంతా చంద్రబాబు పోయినాయి.
అబ్బా చిందమరం.
వాళ్ళు నన్ను కొలిచే వాళ్ళే, నా దగ్గరకు వచ్చేవాళ్ళే. నీకు చెప్తూ చెప్తూ నేను ఇటు గుర్తి వాళ్ళు కానీ
అయ్యో
చెప్తూ చెప్తూ ఇటు గుర్తి.
యాక్సిడెంట్లు మోపైతున్నాయమ్మా.
అవును, భలే బ్రహ్మాండంగా జరుగుతుందమ్మా. బస్సులు అంటుకునేది ఇక్కడ చిన్న
యాక్సిడెంట్లు ఏం అట్లయితున్నాయమ్మా?
పొలిమారికి ఎవరు సర్ది గంట పడి ఎవరైనా కాయ పగలిಲ್ಲ. పొలిమారికి ఎవరన్నా కానీ సర్ది గంట పోయేటప్పుడు కానీ పెళ్లి కొడుకు పోయేటప్పుడు కానీ ఏట్లో కానీ కాయ రెండు మంది దాటేటప్పుడు కాయ వేయాల, ఏరుగా కాయ వేయాల.
కొత్తిమీర
చేసుకొని వస్తావు, ఏడ కావాలన్నా కలత కొడతావు, ఏడ కావాలంటే పొడిచేకొస్తావు.
జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్. దినం ఐదాకు తిన మనం
దినం ఐదు ఆకులు.
దినం
దినం ఐదు ఆకులు.
జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా. దాంట్లో కప్పురు ఉంటుంది, కప్పురు ఉంటు గిల్లి దాంట్లోకేసి పందట పడుతుంది.
కర్పూరం
అది గడ్డు ఉంది, అది చేయమన్నారు,
చేయమని చెప్పినారు. చేయమని చేయము కాదమ్మా.
చేయమన్నారు, అవునా కదా?
అవునమ్మా, చేయము.
చేయము అన్నారు. ఈ క్యాన్సర్ గడ్డ చేయము కడుపు నొప్పి ఉంది నీకు ఉందా లేదా? ఉందంటే ఉందన్న, లేదంటే లేదు. ఈ క్యాన్సర్ కడుపు నొప్పి ఉంది.
అవునమ్మా, కడుపు నొప్పి ఎక్కువ ఉంది.
జై హనుమా, జై శ్రీరామ్, వీరభద్రయ్య, బ్రహ్మయ్య, బ్రహ్మయ్య కాయలేదు.
కాయలు అదే
బ్రహ్మయ్య చెప్పిన మాట ఎదపుండు ఎదపుండ్లు అన్నాడు, ఏమి రా రాసిపుండ్లు అన్నాడు బ్రహ్మయ్య, రాసిపుండ్లు అన్నాడు, ఎద ఎదపుండ్లు అన్నాడు, ఏమి క్యాన్సర్ అన్నారు.
మా ఊరుగారు అన్నాడు, మా ఊరుగారు అన్నాడు.
ఇవన్నీ ఇది మసాలా తాత, ఇది ఎలాంటి తాత, ఇది కర్మగంధి, ఇది ఇది పోతలా, ఇది ఇది సాయిబాబుది. ఆగుదు మళ్ళీ ఆగుపో, మళ్ళీ ఏమని పెట్టావు చూసుకోపో, మళ్ళీ ఏమని పెట్టి
గుర్తుదే ఆకు.
ఉత్తాసు మళ్ళా
ఏమి కనపడదు, ఆకు అనేది ఒకటి గుర్తుంది.
చినిపోయి ఇదే పని చినిపోయి నాకు.
ఇంట్లో ఎంత ఉంటుందో.
అదే పని చెప్తాదమ్మా.
ఏంది?
పారెక్కి నాకిన కానీ పని చెప్తుంది.
ఇది పని చేస్తుందంట.
అందుకే అది కూడా ఇవ్వకూడదని అమ్మ.
ఏమో పని చేస్తుందండి కదా.
అందుకే
ఐదు
జై శ్రీరామ్ ఐదు రోజు ఐదు మాటలు తినాలా?
రోజుకి ఐదు సార్లు.
జై శ్రీరామ్ జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
రోజుకి ఐదు సార్లు.
ఆ గుండె ఎట్లా ఎట్లా చెప్తారో ఆ జై శ్రీరామ్ అన్నప్పుడు అది లేచిపోతుంది.
ఆరోగ్యం
జై శ్రీరామ్.
గుండు ఉంది లోన.
అవునవును, గడ్డలు ఉన్నాయి లోపల గడ్డలు. ఐదు రోజులు తినాలమ్మా.
అట్లా
ఐదు సార్లు రోజుకి.
రోజుకి సరే.
రోజుకి ఐదు సార్లు తినాలా? అట్లా ఇరవై రోజులు తినమనం.
ఇరవై ఒక్క రోజు.
అప్పుడు కడుపు నొప్పి ఉండదు, ఏముండదు.
సరే.
అది నిమ్మకాయ సోడా పొడి పిండి పిండుకో దినం ఫస్ట్ పొద్దున్న దినం తాగమను సోడా పొడి వేసుకొని.
సరే.
మళ్ళా ఆకు జై శ్రీరామ్ అట్లా I I ఐదు ఆకు దినం తినాల.
ఐదు ఆరు ఓకే.
ఇరవై ఒక్క రోజులు.
పోతాం చెప్పరు, తిరుపతి అంటే పోతాం చెప్పరు, కసాలు పోతాం చెప్పరు, దర్గా పోతాం చెప్పరు, షిరిడి పోతాం చెప్పరు.
మొక్కను ఏదో
ఇది అన్ని డైరెక్ట్ చెప్తా కాబట్టి నా మీద నమ్మి ముక్కో మొదలు పని చెప్తా. ఎవరు ఈ నుండి ఎవరు వచ్చినా కూడా పని చేతి పెట్టేదాన్ని. ఎవరిని ఉత్త పంపిను, ఎవరు నా గుడి కట్టెక్కి ముక్కో మోతి కూడా ఏ పని మా కోరిక ఇది కావాలంటే కూడా జరగాలి. ఇప్పుడు తిరుపతి గుడి మధ్య చెప్తారా? చెప్పరు. కసాబ్ పోతారా? చెప్పరు. శ్రీశైలం పోతారా? చెప్తారా? లేదు. యా గుళ్ళ ఇంత డైరెక్ట్ ఫలాన్ని జరుగుతుంది, ఫలాన్ని జరగదు, యా గుళ్ళ చెప్తారు?
అని ఓపెన్ డైరెక్ట్ చెప్పారు.
మొక్కను వాళ్ళంతే.
ముక్కను పోయేది అంతే.
ఎక్కడ చెప్తారా?
లేదు సార్, ఎక్కడ లేదు.
మొక్క
ఫలానా ఫలాన్ చేసుకో అని యా గుళ్ళ ఉంది, యా గుళ్ళ లేదు. నమ్మి నే- ఇంత చెప్తారా మీరు? నాకు చెప్పలే, నాకు చెప్పలే.
నేను అనుకోకూడదమ్మా, ఇప్పుడే చెప్తాను చూడండి. మళ్ళీ నాకు చెప్పలేక
గుళ్ళ యా గుళ్ళ చెప్తారు
ఏ గుళ్ళో చెప్పారు స్వామి అట్లా? ఏ గుళ్ళో చెప్పారు అట్లా? ఏ గుళ్ళో ముక్కుని వెళ్ళిపోవాల్సిందే.
అటు జై శ్రీరామ్, అటు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నువ్వు కుర్చీలో కూర్చున్నావే, ఎక్కువ అటు కూర్చుంటున్నావు, అటు కూర్చోవద్దు, కింద కూర్చోను. కానీ ఆ కుర్చీలో కూర్చొని బెడ్ ఆడలేదు. నువ్వు వాపలు వస్తాయి కాళ్ళు, ఏంది? వాపలు వస్తాయి కాళ్ళు. ఒక కాలు బాగుంది, ఒక కాలు బాగాలేదు. ఏంది?
రెండు బాగలేదు తల్లి.
ఆ, ఒక కాలు నొప్పి ఎక్కువ, ఒక కాలు తక్కువ నొప్పి ఉంది. ఒక కాలు ఎక్కువ నొప్పి ఉంది, ఒక కాలు తక్కువ నొప్పి ఉంది. అవునా కాదా?
అవును తల్లి. హాస్పిటల్ అన్నీ అయిపోయి రెండు నెలల నుంచి ఇంట్లోనే దేక్కుంటాను.
రైట్నే ఇట్లా కింద కూర్చొని తొలి చాకు తలపద్దంతో జై శ్రీరామ్ అంటికి ఏలు గుంజించుకో. కింద కూర్చో, ఎక్కువ ఇటు కూర్చోద్దు, కాలు తీసుకోవద్దు కింద. ఈ బెడ్ సర్కిల్ కాదు. మరి ఏమిటి బాగా?
భీము.
ఆ, కాదు, నీకేమిటి బాగా?
ఏమి లేదు, ముక్కొని పో అన్నావు. ముక్కొని పో, నీకు అవుతుంది బాగా అవుతుంది పో అని. ఏం చెప్పలేదు ఆ రోజు. నువ్వు ముక్కొని పో అన్నావు.
ముక్కు సరిపోయింది.
జరిగిపోయింది.
ఓ నేల లెక్క ఓసే ఎంత మోసకాదా నేను ఓసే కడదేనా ఎంత మోసగారు ఇది. దాన్ని అమ్మిస్తాను, నువ్వు లచ్చకి ఇంత ముక్కోము, నేను చేసే పని చేస్తా.
ఉండవా నా బిడ్డ బాగా చేసినావు, తలకాయ మెంతాలు వచ్చి దేవులు వచ్చిందే, ఏమో శక్తి ఉండదని చెప్పినావు, బాగా చేస్తానన్నావు, బాగా చేసినావు. మో పిల్లోడు పుట్టినాడు వచ్చినంటే మూడు నెలలు గర్భవతిని వదికొచ్చినప్పుడు తల్లి బిడ్డను మేలు చేసినావు. ఇప్పుడు మొగనింటికి పంపించినాను. మరి ఆ బిడ్డకు బాగా అయిన దానికి నాకు ఆయాసము, తలనొప్పి, కాళ్ళ పుండ్లు చాలా విపరీతంగా ఉండదు నాకు.
కాదు అవన్నీ అవన్నీ పెద్ద పనేం కాదు, చేస్తాము అది. అదే ఆయనకేమైందా?
ఆయమ్మకి ఒక శక్తి ఉండదని చెప్పిండు అవ్వ, నన్ను పోగొడతానని పోగొట్టింది, బాగయింది. ఇప్పుడు మొగనింటికి కానీ పోయింది. మొగనోళ్ళు ఫానా పొందనీరు.
కాదు, ఇది చేరితం పడిందా?
ఒక కొడుకో బిడ్డ
చేరితం పడింది, అది పడింది, బాగా చేసిందా
బాగా చేసినావు అవ్వ. ఏమంటే పొందనీరు అవ్వ, ఇప్పుడు నువ్వే కాపాడాలి ఆయమ్మని.
ఆయన?
అవ్వ ఆయమ్మ సంస్థ.
వాడు ఎట్లా నీకు ఉద్యోగం కదా, వాడు ఎట్లా నీకు ఉద్యోగం చెప్పించి అప్పుడంతా లెక్క చదువు రాకనే లెక్క నువ్వు కూడా అర్థం కాదా? లెక్క ఇది చదువు రాకనే ఉద్యోగం ఎట్లా వచ్చింది అనుకోవాలా? లెక్క అటు ముద్ర కూడా చెప్పి లెక్కన అటు ముద్ర కూడా చేయాలి పని, అటు చింత ముద్ర కూడా పని చేయాలా? ఏనా
పిల్లల్ని ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
వాడిని ఆశల పని ఆ పరీక్ష నాకు వాడిని దగ్గర రాస్తే అయిపోయి పాస్ అయితే అయిపోయా. నాకు ఆ రోజు చేరుకుని పాస్ అయితే అయిపోయా, ఉద్యోగం వచ్చేట్లే.
ఉద్యోగం వచ్చినట్లేదు.
ఏ పళ్ళము చదువుతున్నా ఏనా
సరి చేసుకుని పోతుంది.
రాజు బాగా పాస్ అయితే అయిపోయా, అని పాస్ అయిన కూడా ఉద్యోగం వచ్చా అంతే.
కరిగి తినిస్తారు అంతే.
పెద్ద పనా? నా చేత పని వాడిని ఏం కానీ చేస్తాను.
వీర వీర బ్రహ్మయ్య
వీర బ్రహ్మయ్య గోవింద,
వీరబ్రహ్మయ్య గోవిందా గోవిందా.
వీర బ్రహ్మయ్య గోవింద,
బ్రహ్మయ్య తాత
బ్రహ్మయ్య తాత
అను.
గోవింద, బ్రహ్మయ్య తాత.